అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన శ్రీ గురవే నమః. అందరికీ శుభాశీస్సులు. అందరూ బాగుండాలని కోరుకునే స్వశక్తి ఛానల్, SWA SHAKTI SADHANA channel కొత్తగా మనం పెట్టడం జరిగింది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఎంతోమందికి అవసరం. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు, మనకు అవసరం లేదు, ఈ పనికి వచ్చి కాదని పక్కకు తోస్తున్నారు. కానీ మన ఛానల్ నుంచి సాధనాపరులు ఎవరైతే ఉన్నారో, భక్తిపరులు ఎవరైతే ఉన్నారో, భగవంతుని ఎలా సేవించాలో, సాధన చేయాలి, ఎలా సాధన నేర్చుకోవాలి, ఎలా భగవంతుడి కోసం మనం అన్వేషణ ఎలా చేయాలి, నిజంగా భగవంతుడు ఉన్నాడా, ఉంటే ఎలా దొరుకుతాడు, ఏ రకంగా సాధన చేస్తే మనకి స్వామి దగ్గరలో చేరుకోవచ్చు అనేది మనం సులువుగా సునాయాసంగా ఈ యొక్క వీడియోలో తెలియజేసుకుందాం. అంటే ఇక్కడ నుంచి ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియోలో వస్తూ ఉంటాయి. కాకపోతే ముఖ్యంగా మనం ఈరోజు సంభాషణ చేసుకున్నది ఏంటంటే, రేపు 7వ తారీఖుని నైట్కి రాబోయే గ్రహణం. ఈ గ్రహణం కోసం చాలామంది అనేక రకాలుగా చెప్తా ఉన్నారు. కొన్ని రాశుల వారికి అయితే మేలు జరుగుద్దని, కొన్ని రాశుల వారికి బాగోదని ఏయో చెప్తా ఉన్నారు. అవన్నీ గ్రహాలకు సంబంధించిన సైన్స్, దానికి సంబంధించిన ఒక సబ్జెక్ట్. అయితే సాధనాపరంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, సాధకులందరికీ అసలు విషయం ఏంటంటే, ఈ భూమి మీద ప్రతి వస్తువుకి, ప్రతి మొక్కకి, ప్రతి జీవజాలంలోకి, అన్నిటికి మానవుడికి కనెక్ట్ ఉంటుంది, కనెక్టింగ్. అందు గురించి ఈ రోజుల్లో మనకి ఎప్పుడైతే ఈ యొక్క గ్రహణం పడుతుంది అనుకునే రోజు మన సాధకులకి విషయం తెలియాలంటే, గ్రహణానికి ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తారు అంటే, గ్రహణం పట్టినప్పుడు కొన్ని విషవాయువులు రిలీజ్ అవుతాయి. ఎందుకు అంటే భూమి, చంద్రుడు, అలాగే సూర్యుడు ఒకే కక్షలోకి వస్తాయన్నమాట, ఒకే కక్ష. అందుకని అందరూ ఆలోచిస్తే విషవాయువులు రిలీజ్ అవుద్దని తెలిసి, ఆ విషవాయువులు ఈ ప్రజానికం మీద కానీ, ఇలా వనరుల మీద కానీ వాటి మీద పడకుండా ఉండాలని జాగ్రత్తలు తీసుకోండి అని చెప్తారు. శాస్త్రజ్ఞులు ఏంటంటే సామాన్య మానవుడికి అర్థం కాదు కాబట్టి పట్టు స్థానం చేయండి అంటారు. అలాగే ఇడుపు స్థానం కూడా చేయండి అంటారు. అయితే ఆ టైంలో ఎటువంటి అపవిత్రమైన పనులు చేయకుండా శుద్ధంగా పవిత్రమైన మనసుతో పవిత్రమైన గురువు ఉంటే గురువు దగ్గర ఉపదేశం తీసుకుని గురు మంత్రం జపించుకుంటూ సాధన చేసే వాళ్ళకి సాధన రెట్టింపు అవుతుంది. సాధన చేసే వాళ్ళకి సాధన రెట్టింపు అవుద్ది. 100 సార్లుది 1000 సార్లుగా రెట్టింపు అయిపోతూ ఉంటుంది అని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మన గురువులు కూడా చేసి చూపించి వాళ్ళ సిద్ధి పొందినవి చాలా ఉన్నాయి. చాలామంది గురువులు అలాగే పొందారు. అయితే అదే సామాన్య సాధకుడు అంటే సంసారం చేసుకుంటూ హ్యాపీగా ఏదో జీవనాధారాన్ని ముందుకు తీసుకెళ్తూ తన కష్టాలని సుఖాలని భగవంతుడి మీద భారం వేసి నడిచే వాళ్ళు సామాన్యంగా ఇల్లు గుమ్మాలు తుడుచుకుని కడుక్కొని ముగ్గులు పెట్టుకుని అమ్మలుగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే అవి కూడా చేయరు. ఏదైనా పర్లేదు మాకు అవసరం లేదని వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఎక్కువ కాలం ఎక్కువ ఈ రకంగా చేసేవారు రాను రాను ఏమైందంటే కొంతకాలానికి ఈ సమాజంలో వ్యక్తులు కొంచెం ఎక్కువగా ఏంటంటే వేరే ప్రచారాలకి అనుగుణంగా వెళ్ళిపోయి ఇవి చేయకూడదు అవి చేయకూడదని చెప్పడం వల్ల కొంతమంది చేయడం కూడా మానేస్తున్నారు. అంటే ప్రకృతి ఏం చేస్తుందంటే కొన్ని కొన్ని ఇలాంటివి జరిగినప్పుడు దాని యొక్క కదలికలు ఆగుతాయి అన్నమాట. కదలికలు ఆగడం వల్ల కొన్ని కొన్ని ప్రభావాలు సడన్గా ఒకేసారి మళ్ళీ బయటికి రావడం వల్ల కొన్ని విపత్తులు రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రజ్ఞులు ఏం చెప్తారంటే, కొంచెం మీరు ఉదయమే లేచిన వెంటనే రాత్రి గ్రహణం పడితే ఉదయం స్నానం చేసి విషవాయువులు లేకుండా ఇల్లంతా శుభ్రం చేసుకుని కడుక్కొని స్నానాలు చేసి బొట్లు గట ముగ్గు గట అన్నీ పెట్టుకోండి అని చెప్తారు. అది ఒక సిస్టమ్. అయితే ఈ మామూలుగా ఇవన్నీ ఏమీ లేవని చెప్పేవాళ్ళు ఏమంటారంటే అన్నీ ఏమీ లేవు, అదంతా నిజం కాదని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, లేకపోలేదు. అయితే మనం ఏమంటామంటే ఏది నమ్మినా ఏది నమ్మకపోయినా శాస్త్రాన్ని మాత్రం ఖచ్చితంగా పూర్వం పెద్దలు ఎప్పటి నుంచో చెప్పారు కాబట్టి శాస్త్రాన్ని అనుసరించడం ఏదైనా ఉత్తమం. అయితే శాస్త్రంలో కూడా కొన్ని మూఢంగా చెప్పే కూడా కొంతమంది వాళ్ళ ప్రత్యేకత కోసం కొన్ని చెప్తూ ఉంటారు. అది నమ్మవలసిన అవసరం ఏమీ లేదు.
మనం సులువుగా సునాయాసంగా ఏం చేయగలదు అనేది చేయడం తప్పేం కాదు. అంటే సులువుగా అంటే ఏముంది, రాత్రి టైంలో వస్తుంది కాబట్టి చాలామంది దర్భాలు తెచ్చుకుని ప్రతి వస్తువులోని వేసుకుంటారు. దర్భాలు ఇవ్వాలి, పండితులు ఊళ్ళో ఉన్న బ్రాహ్మణ్స్ వారు వచ్చి ఇంటింటికి ఇస్తారు. అసలు రూలుగా ఈ రోజుల్లో మరి ఇస్తున్నారో లేదో తెలియదు. అవి ఇస్తే అవి మన నిలవ ఉండే సామాన్లు ఏముంటాయో ఉప్పులు, పచ్చళ్ళు, కూరగాయలు ఏముంటాయి వాటి మీద ఇవన్నీ వేసుకుంటారు. ఎందుకంటే ఆ విషవాయువులు దర్భా దగ్గరికి వచ్చి దర్భా తీసుకుంటుందని, దర్భా మీద పడి అది విషవాయువులు అన్నింటిని గ్రహిస్తుందంట దర్భా. ఈ దర్భాని వేసుకుని చేసుకుంటారు. ఆ రకంగా ముందుకెళ్ళేది కొంతవరకు ఉంది. అయితే ఇప్పుడు కాలంలో ఏమైందంటే ఈ దర్భాలు ఇవన్నీ కూడా మానేసి మామూలుగానే చేసుకుంటూ ఉన్నారు. అయితే కాలక్రమేణంలో ఏముందంటే విషవాయువులు రావడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రోగాలకి తెలియకుండానే మనలో తీసుకుంటాం కదా, మనం ఊపిరి తీసుకుంటాం. ఆ తీసుకునే దానివల్ల కొన్ని విషవాయువులు మన లోపలికి వెళ్ళి అనేక రకాల రోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దలు చెప్పింది మీరు జాగ్రత్తగా ఉండండి చెప్పడం కోసమే. ఇదేమి ఏదో ఇంకో దారికి తీసుకెళ్ళడం గురించి కాదు వాళ్ళు చెప్పింది. ఇప్పుడు మనం యోగ మార్గంలో ఉండేది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా యోగ మార్గానికి రావాలనుకునే వాళ్ళు, యోగ మార్గంలో ఉన్నవాళ్ళు, యోగాన్ని తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, వీళ్ళు అందరూ కూడా చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం పట్టినప్పుడు ఏం చేయాలంటే గ్రహణం రోజుని శుభ్రంగా స్నానం చేసి ఒక గది శుభ్రం చేసుకుని ఒక గదిలో సాపేసుకుని గురువు దగ్గర తీసుకున్న మంత్రోపదేశం మంత్రం జపించుకుంటూ సాధన చేసిన వాళ్ళకి అనేక రెట్లు పెరుగుద్ది సాధనా శక్తి. దానివల్ల ఏమవుద్దంటే మనసు స్థిమితం అవుద్ది, మనసు స్థిరం అవుతుంది. మనం అనుకునే సంకల్పాలు ఏదైతే అనుకుంటామో మన పిల్లల పెళ్ళిళ్ళ కోసము, ఇంట్లో జరగవలసిన శుభకార్యాల కోసం, ఇల్లులు కట్టుకోవడం కోసం, ఆర్థికంగా ఇబ్బందులు పడేవాళ్ళు వీళ్ళందరి కోసం కూడా ఇది ఉపయోగపడుతుంది అన్నమాట ఈ గ్రహణం రోజున చేసుకుంటే. మరి అలా ఉపయోగపడుతుందని గంటల గంటల కొద్ది చేసేసి తర్వాత మళ్ళీ మీరు చెప్పారు కదా ఉపయోగపడలేదని ఫోన్ చేయకూడదు. ఎందుకంటే మీరు చేయడంలో లోపం లేకుండా చేసుకుంటే దాని ఫలితం ఏదో రోజు వస్తుంది. ఈవేళ మొక్కేస్తే వెంటనే కాయ రాదు. అలాగే మీరు ఈవేళ చేస్తే వెంటనే గ్రహణం నాడు చేసి తెల్లవారుజామున మాకేమో రాలేదని చెప్పడం కాదు. అది సాధన. ఆ వేళ చేసిన తర్వాత కొంచెం సాధనా శక్తి పెరుగుద్ది. అక్కడి నుంచి మనం రోజు డైలీ చేసుకున్నాం అనుకోండి, అక్కడి నుంచి ఇంకా బాగా సాధన పెరిగి మనం మీ మనసుకు ఎలా అయితే తోసిందో దాన్ని బట్టి చూసుకుని మీరు ముందుకెళ్తే మీ సాధన వల్ల, మీ వల్ల మీరు అందరూ సురక్షితంగా బాగుండాలని, మీ కుటుంబాలన్నీ సక్రమంగా బాగుండాలని కోరుకుని చెప్పే విషయమే స్వశక్తి సాధన ఛానల్. ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటారు అది, బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నాకు విషయం చెప్పాలంటే ఈ మాధ్యమాలు వీటి గురించి అంతగా ఏమీ తెలియదు. ఏదో కొత్తగా చిన్న చిన్న వీడియోలు ఇలా చేసి పెట్టాలని నాకు ఏదో అనిపించి అందరికీ తెలుస్తుంది కదా అని పెడుతున్నాను. మీరు అందరూ కూడా అందరికీ తెలియజేయండి, సాధన నేర్చుకోండి. సాధన తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నా వీడియో చూసి ఎవరైనా సరే సాధన తెలుసుకోవాలనుకుంటే, నేర్చుకోవాలనుకుంటే, నేను ఉండేది పిఠాపురంలో చిత్రాడ అనే గ్రామంలో చిన్న ఆశ్రమం ఉంది. చిన్నది, ఒక గది, ఒక హాల్, చిన్నది, పెద్దదేం కాదు. ఉండడానికి అయితే ఉండదు. పిఠాపురం అనే రూములు ఉంటాయి, అక్కడ ఉండాలి. సాధన నేర్చుకోవడానికి ఇక్కడ రావాలి. 3 రోజులు సాధన నేర్పుతాను. లేదంటే మీ ఊరు ఎక్కడైనా హైదరాబాద్ కానీ ఇంకెక్కడికన్నా రమ్మన్నా నేను వచ్చి నేర్పుతాను. అది మీరు ఎవరైనా సరే వినియోగించుకోవచ్చు, నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు, మంచి అద్భుతంగా ముందుకు వెళ్ళచ్చు. జై గురుదత్త, జై గురుదత్త.